శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నా బిడ్డలు మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో రాబోయే కొత్త సంవత్సరంలో అంటే 2025 సంవత్సరంలో 5 అతిపెద్ద కోరికలు తీరబోతున్నాయి బిడ్డ. ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండు. అదేంటో తెలియాలంటే నీ సాయి తండ్రి మాట ఒక్క నిమిషం ఆలకించు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ జనవరి నెలలో అంటే వస్తున్న 2025 సంవత్సరంలో నీకు గురుగ్రహం అనేది వృషభంలో వృత్తించి ఉన్నాడు. కుజుడు నెల ప్రారంభం నుంచి 21 తేదీ వరకు కర్కాటకంలో ఉండి ఆ తర్వాత మిథునంలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి బిడ్డ, కేతువు కన్యా అంటే కన్యా రాశిలో, రాహు మీనారాశిలో ఉన్నాడు. బుధుడు 4వ తేదీ వరకు వృశ్చిక రాశిలో ఉండి ఆ తర్వాత ధనస్సు రాశిలోకి వస్తాడు. ఆ తర్వాత బుధుడు జనవరి 25న మకర రాశిలోకి వస్తాడు. రవి 14వ తేదీన ధనస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు మరియు శని కుంభరాశిలో ఉన్నాడు. శుక్రుడు జనవరి 28వ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే శుక్రుడు ఈ నెల కుంభరాశిలో శనితో కలిసి సంచారం చేస్తాడు. ఈ గ్రహణ సంచారం వల్ల ఈ రాశి వారికి అంటే నా బిడ్డలు ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో ఈ రాశి వారికి కొత్త సంవత్సరంలో ఏ పని చేసినా సరే మీకు చాలా బాగా కలిసొస్తుంది. ఏ పనులు కలిసి రాదో వివరంగా కూడా నీకు ఈ వీడియోలో చెప్తాను బిడ్డ. మేషరాశికి అధిపతి కుజుడు. ఈ రాశికి చెందినవారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు మరియు సమర్థవంతమైన నిర్ణయాలు తీసుకుంటూ వాటికి కట్టుబడి ఉంటారు. ఈ రాశికి చెందినవారు మంచి హృదయం కలిగిన బిడ్డలు బిడ్డ. ఇతరులకి ఎక్కువగా సహాయం చేయాలనే ఆలోచన కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తులు వారి భావాలను ఇతరులకు తెలియచేయడానికి మీరు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు బిడ్డ.
ఒక్కటేంటంటే మీ తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారన్నమాట. అయితే వీటి వల్ల మీకు ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది బిడ్డ. మీకు అప్పగించిన పనులు వెంటనే మీరు పూర్తి చేయగల సమర్థులుగా ఉంటారు. మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో మీకంతా కూడా బాగుంటుంది బిడ్డ. అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. మీకు ఉన్న కోరికలు కొన్ని ఈ నెలలో తీరబోతున్నాయి. మీ ఆదాయం కూడా బాగుంటుంది. ఇతరుల నుంచి డబ్బును పొందుతారు. ఇంటిలో శుభకార్యాలు కూడా చేస్తారు. మీ ఇల్లు బంధువులతో నిండిపోతుంది. డబ్బులు బాగా ఖర్చు అవుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వార్తలు వింటారు. మీ పిల్లల కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఆదాయం పెరుగుతుంది. మీ పిల్లలు ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి మంచి ఉద్యోగం దొరుకుతుంది బిడ్డ. మీ పిల్లలు మంచి అభివృద్ధి బాటలో నడుస్తారు. మీ పేరును నిలబెడతారు. మీ పిల్లల వల్ల మీకు ఎంతో ఆనందం కలుగుతుందమ్మా. మీ జీవనం సంతోషంగా ఉంటుంది. మీ పిల్లలు మీ పేరు మీద కానీ, మీ భార్య పేరు మీద కానీ, లేదంటే మీ మీద కానీ వస్తువులు, ఆస్తులు కొంటారు. పిల్లల అభివృద్ధిలోకి వస్తే అంతకన్నా ఇంకా సంతోషం ఏముంటుందో చెప్పు బిడ్డ. ఈ నెలలో మీరు కొత్త వాహనం కూడా కొనడానికి కూడా అనుకూలంగా ఉంది. మీ ఇంట్లో ఉపయోగపడే వస్తువులు ఏవైనా సరే కొంత ధనాన్ని డబ్బు ఖర్చు చేస్తారు. గతంలో దాచిన డబ్బు ఈ సంవత్సరంలో ఖర్చు చేస్తారు. కొన్ని సమస్యలకు పరిష్కారం కూడా మీకు ఈ కొత్త సంవత్సరంలో దొరకబోతుంది బిడ్డ. ఉద్యోగాలు చేసేవారికి కాస్త పని ఒత్తిడి కూడా తగ్గుతుంది. అది కూడా మీరు నెల ప్రారంభం నుంచి కరెక్ట్గా పని చేస్తేనే, పని వాయిదా వేస్తే మాత్రం మీకు ఇబ్బందులు తప్పవు బిడ్డ. ఎవరికైనా ఏదైనా పనిని అప్పగించాలని అనుకుంటే దానిని వెంటనే అప్పగించండి. పనులను అప్పగించే విషయంలో ఆలస్యం చేస్తే చిక్కుల్లో పడతారు. అనవసరంగా పనుల్ని నిర్లక్ష్యం చేయకండి. ఇతరుల మాటలు విని ఉద్యోగాలు మారకండి బిడ్డ. ఈ నెలలో అంటే ఈ కొత్త సంవత్సరంలో మీకు మంచి గుర్తింపు సాధించబోతున్నారు. మీ తోటి ఉద్యోగులతో ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు బిడ్డ. మీ తోటి ఉద్యోగులు మీ ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటారు. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు అంతా అనుకూలంగా ఉండేలాగా నేను చేస్తానమ్మా. బిడ్డ, మీరు ఎవరైతే ఉద్యోగం దొరకడం లేదని ఇబ్బంది పెడతారో మీరు తప్పకుండా ఉద్యోగానికి ప్రయత్నించి చూడండి. మీకు తప్పకుండా మీరనుకున్నటువంటి ఉద్యోగం తప్పకుండా దొరుకుతుంది. మీరు ఎవరైతే వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారో, ఎవరైతే ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగానే ఉంది బిడ్డ.
అయితే మీరు కొంత ఇన్వెస్ట్మెంట్ పెడితే బాగుంటుంది. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీ సొంతంగా తీసుకోలేరు. అలాంటి సమయంలో మీ తల్లిదండ్రులు కానీ మీకు ఎవరైనా అనుభవం ఉన్న వ్యక్తులు కానీ అడగండి. వారి సలహాలను కూడా వినండి. ఈ నెలలో ఉద్యోగాలు వ్యాపారాలు చేసేవారికి అంటే ఈ జనవరి నెలలో చాలా బాగుంటుంది బిడ్డ. అదేవిధంగా విద్యార్థులకు ఈ సంవత్సరం అంతా ఆనందంగా ఉండబోతుంది. కుటుంబ సభ్యులతో, పాత మిత్రులతో ఎక్కువగా సమయం గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి బిడ్డ. మీ తల్లిదండ్రులను, భార్య పిల్లల్ని దూరంగా ఉండి వర్క్ చేసుకునే వారికి, చదువుకునే వారికి మీకు ఈ సంవత్సరం బాగుండబోతుంది. కుటుంబ సభ్యులతో పండుగలు చేసుకుంటూ ఉంటారు. అలాగే మీ పాత మిత్రులతో కలిసి బాగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. దాంపత్య జీవితం గడిపే వారికి చాలా మిశ్రమంగా ఉంది బిడ్డ. మీకు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మేషరాశికి చెందిన నా బిడ్డలైతే ఎవరైతే ఉన్నారో మగవారు ఇంటి బాధ్యతలను ఆడవారికి వదిలేసి బయటికి వెళ్ళిపోకండి. వారికి కాస్త సమయం ఇస్తే ఇంటి వాతావరణం అంతా బాగుంటుంది. ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ వెళతారు. ఈ నెల మీరు ధైర్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా మీకు ఈ జనవరి నెల అనుకూలంగానే ఉంది బిడ్డ. నా మేషరాశి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వివాహం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ నెలలో వివాహం తప్పకుండా ఫిక్స్ అవుతుంది. అలాగే జాబ్ కోసం ప్రయత్నించేవారు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో శుభవార్తలు వింటారు. మీరు జీవితంలో చాలా అభివృద్ధిని సాధిస్తారు బిడ్డ. మీరు ఈ దేనికోసం కూడా అసలు భయపడాల్సిన అవసరమే లేదు. రెండవ ఇంటిలో గురువు, 11వ ఇంటిలో శని ఉండడం వల్ల ఈ మేషరాశి వారికి ఈ నెల అంటే ఈ జనవరి నెల మొత్తం కూడా మీకు అనుకూలంగా ఉంది బిడ్డ. మీ కుటుంబంతో, మీ స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. కుటుంబంలో గందరగోళం కాస్త అంటే రాహు 12వ ఇంట్లో ఉండడం వల్ల కొంచెం గందరగోళం ఏర్పడుతుంది బిడ్డ. మీ కుటుంబంలో కొందరు అహంకారంగా ప్రవర్తిస్తారు. ఇంకా రవిగ్రహం 10వ ఇంటిలో ఉండడం వల్ల అనుకూలమైన ఫలితాలు కూడా ఇస్తాడు. శుక్రుడు ఈ నెల 28వ తేదీ నుంచి మీ ప్రేమ మరియు వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు సృష్టిస్తారు. మీకున్న పనుల వల్ల, మీకున్న సమస్యల వల్ల కొన్ని కొన్నిసార్లు మీరు ఆహారాన్ని నిర్లక్ష్యం చేస్తారు. మీ ఆరోగ్యానికి అంటే మీ ఆరోగ్య సమస్యల్ని కోరి కొని తెచ్చుకునేవారు అవుతారు బిడ్డ. కాబట్టి మీకు ఎన్ని సమస్యలున్నా సరే, ఎన్ని పనులున్నా సరే తప్పకుండా మీ ఆరోగ్యాన్ని మాత్రం జాగ్రత్తగా ఉంచుకోవాలి బిడ్డ. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలి. ఆరోగ్యం ఉంటే ఐశ్వర్యం ఉన్నట్లే తల్లి. కాబట్టి మీరు ఎన్ని పనులు చేస్తున్నా సరే, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా సరే, ఎంత అభివృద్ధి మార్గంలో నడుచుకున్నా సరే ఆరోగ్యం పైన కూడా కాస్త దృష్టి పెట్టండి బిడ్డ.
అయితే మీరు ఈ జనవరి నెలలో వచ్చే సోమవారాలు శివుణ్ణి ఆరాధించండి. అలాగే సోమవారాలు మాంసానికి, మద్యానికి దూరంగా ఉండండి. అలాగే రాహుగ్రహానికి పూజలు వంటివి చేయండి. రావి చెట్టు వద్ద దీపాన్ని వెలిగించండి. రాహుగ్రహం యొక్క చెడు ప్రభావం నుంచి తప్పించుకోవడానికి పంచలోహాలను దానం చేయండి. పక్షులకి ఆహారము, నీటిని అందించిన తర్వాత రాహుగ్రహం నుంచి వచ్చే చెడు దోషాలన్నీ కూడా మీకు తొలగిపోతాయి బిడ్డ. ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల ఈ జనవరి నెలలో, అంటే కొత్త సంవత్సరంలో వచ్చే ఈ జనవరి నెలలో మీకు అంతా మంచి జరుగుతుంది. మంచి జరిగేలా నేను చూసుకుంటానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.